ప్రతిరోజు విశాఖ విమానాశ్రయంలో ఉదయాన్నే విమానాల తాకిడి ఉండేది. ప్రయాణికుల సందడి కనిపించేది. కానీ ఈ ఉదయం ప్రయాణికులు ఆందోళన చేపట్టారు. చలికాలం కావడంతో చాలా చోట్ల దట్టంగా పొగమంచు కురుస్తోంది. విశాఖ విమానాశ్రయంపై పొగమంచు ప్రభావం తీవ్రంగానే కనిపించింది. ఉదయం నుంచి దట్టంగా విమానాశ్రయంలో అలుముకుంది. పొగమంచుతో విమానాలు దిగే రన్వే కనిపించకుండా పోయింది. దీంతో ఉదయం పూట నడిచే విమానాలు విశాఖలో ల్యాండ్ అయ్యే అవకాశం లేకుండా పోయింది. దీంతో పలు విమానాల్ని మళ్లించారు. విశాఖ ఎయిర్పోర్ట్లో భారీగా పొగమంచు కారణంగా హైదరాబాద్, విశాఖ, బెంగళూరు, విశాఖ విమానాల్ని డైవర్ట్ చేశారు అధికారులు. ఈ రెండు విమానాల్ని హైదరాబాద్కు మళ్లించారు. ఢిల్లీ విశాఖ విమానానికి విశాఖలో దిగేందుకు వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో భువనేశ్వర్కు మళ్లించినట్లు ప్రకటించారు ఎయిర్పోర్ట్ డైరెక్టర్ రాజారెడ్డి. పొగమంచు కారణంగా మరికొన్ని విమాన సర్వీసులపై ప్రభావం పడింది. చెన్నై విశాఖ విమానం 6E 575 ఆలస్యంగా నడిచింది. విజయవాడ వైజాగ్ 6E 7128 విమానం విజయవాడలోనే కొంత సమయం వరకు ఆగిపోయింది. దీంతో విమాన ప్రయాణికులకు అవస్థలు తప్పలేదు.